గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాలో, నిది గజల్ల సవాడి మైరాలో కోయిలాల. గజల్ల సవాడి మైరాలో కోయిలాల, నిది ఘనమైన పూజల్లే మైరాలో కోయిలాల. గల్లున్న గల్లున్న ఎల్లమ్మ, గజల్ల సవాడి, గజల్ల సవాడి, ఘనమైన పూజల్లే. గల్లున్న గల్లున్న మైరాలో కోయిలాల, నిది గజల్ల సవాడి మైరాలో కోయిలాల. హే! డప్పుల్ల సప్పుల్ల మైరాలో కోయిలాల, నీకు బోనాలు ఎత్తంగ మైరాలో కోయిలాల, వ్యాపారిల్లలు బట్టి మైరాలో కోయిలాల.
DJ Sai Crazy.
అమ్మవారి ఉత్సవ విగ్రహాలు శోభాయాత్రతో ఎల్లమ్మ దేవాలయం వరకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడే వేద పండితులతో అమ్మవారి యజ్ఞం చేస్తున్నారు. అలాగే ఈ రోజుతో పాటు రేపు కూడా హోమాలు నడుస్తాయి. ఎల్లుండి అమ్మవారి ప్రతిష్టాపన ఉంటుంది. కాబట్టి గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో ఉన్న సంపన్న వర్గాలు వచ్చి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవాలని కోరుతున్నాం. ఈ ప్రాంతంలో ఉన్న గౌడ కుల బాంధవులు రేణుకా ఎల్లమ్మ తల్లి దేవాలయము నిర్మించుకోవాలనే కల సాకారమైంది. కాబట్టి గోదావరిఖనిలో ఉన్న గౌడ సోదరులందరూ కూడా రేణుకా ఎల్లమ్మ తల్లి ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాం.